తర్వాత ఈ గంజాయిని మనం ఎఫ్ఎస్ఎల్కి పంపిస్తాం.
సార్, అలాగే చూసుకున్నట్లయితే చిత్తూరులో చిన్న చిన్న టొబాకో స్కూల్స్లో దొరికినట్లయితే తెలుస్తుంది సార్. ఇక్కడ మదనపల్లిలో కూడా కొన్ని స్కూల్స్లో, గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, ఇంకా ఏదైనా కానివ్వండి, సేమ్ ప్రాసెస్ జరుగుతున్నట్టు అంటున్నారు సార్. అంటే మేము తిరుగుతుంటాం కాబట్టి దీని మీద మీరు చర్య ఏమైనా తీసుకుంటారా సార్?
సో మనకి కోట్పా యాక్ట్ ప్రకారం మనకి ఎనీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి హండ్రెడ్ మీటర్స్ రేడియస్లో ఎవరైనా ఈ పాన్, గుట్కా లేదంటే సిగరెట్స్ ఇవైనా అమ్మితే అది చట్టరీత్యా నేరం. సో దానికి ఆల్రెడీ మనం రెగ్యులర్గా మన ఎస్హెచ్ఓస్ అండ్ ఆఫీసర్స్ మూవ్ అయ్యి అటువంటి ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైనా ఉంటే వాళ్ళ మీద ఫైన్స్ వేయడం జరుగుతుంది అండ్ ఆ ఎంటైర్ ప్రాపర్టీని సీజ్ చేయడం జరుగుతుంది. సో మీకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వారు కానీ లేదంటే పబ్లిక్ ఎవరికైనా అటువంటి సమాచారం ఉంటే పోలీస్ వారికి చెప్పండి. మా రైడ్స్తో పాటు ఆ ప- పలానా షాప్ కూడా రైడ్ చేసి హండ్రెడ్ పర్సెంట్ అటువంటివి ఎరాడికేట్ చేస్తాం. ఈవెన్ మనకి ఇది let's say Bengaluru కానీ ఇంకా అదర్ టౌన్స్లోకి పోతే value almost reaches to one lakh per K G. ఇక్కడ మన టౌన్లో ఇక్కడ బి కొత్తకోట, మదనపల్లి ఏరియాలో ట్వంటీ టు థర్టీ థౌసండ్ రేంజ్లో ఉన్నది. ఓకే,
సార్, కాస్ట్ క్వాంటిటీని బట్టి నిర్ణయిస్తారా లేకపోతే క్వాలిటీని బట్టి నిర్ణయిస్తారా?
బోత్ క్వాంటిటీ అండ్ క్వాలిటీ అండి. ఇక్కడ ఇది ఇది యాక్చువల్లీ తక్కువ క్వాలిటీ ఉన్నట్టు నాకు తెలుస్తుంది. ఆ, మీకు అరకు కానీ ఒరిస్సా ఒరిస్సా నుండి పండే గంజా అయితే హై కాస్ట్ ఉంటుంది.
సార్, గతంలో తుమ్మలపల్లి నియోజకవర్గంలో వంద కేజీల పైనే పట్టుకున్నారు సార్. దాన్ని ఏం చేశారు?
ఓకే, అది యాజ్ ఆఫ్ now మన స్టేషన్లోనే ఉంటుంది. ఆ, మనకి ఇంకా డిస్ట్రక్షన్ ఆర్డర్స్ అవన్నీ తెచ్చుకోవాల్సి ఉంటుంది. వన్స్ డిస్ట్రక్షన్ ఆర్డర్ వస్తే డెఫినెట్లీ అది కూడా డిస్ట్రాయ్ చేస్తామండి. You can burn the ganja. Okay.
వచ్చే సార్, నేను డిజైన్ కాదు. నా పేరు రమేష్, టీవీ పెరిగిపోతుంది.
సుగుణ, నువ్వు తీస్తున్నావా?
ఇక్కడ బి కొత్తకోట, మదనపల్లి ఏరియాలో ట్వంటీ టు థర్టీ థౌసండ్ రేంజ్లో ఉన్నది తెలుస్తుంది. ఆ, మీకు అరకు కానీ ఒరిస్సా ఒరిస్సా నుండి పండే గంజా అయితే హై కాస్ట్.